Hi friends, welcome to J S T V. నేను సతీష్ కుమార్. మీరు మొట్టమొదటిసారి నా వీడియోని మరియు ఈ ఛానల్ని చూస్తున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో మొత్తం చూడండి, నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సో మీకు ఉపయోగపడే వీడియోస్ అనేది నేను ఎప్పుడు చేయడానికి ముందుంటాను. సో ఈరోజు ఇంపార్టెంట్ టాపిక్ ఏంటంటే, మరి మంచి బ్యాంకింగ్ రంగం మన భారతదేశంలోనే ప్రైవేట్ రంగ బ్యాంకింగ్లో అతిపెద్ద బ్యాంకింగ్ వ్యవస్థ అన్నమాట. హెచ్డిఎఫ్సి బ్యాంక్ నుండి ఇంకొక అద్భుతమైనటువంటి మ్యూచువల్ ఫండ్. ఈ యొక్క మ్యూచువల్ ఫండ్ వచ్చేసి మనకి తొందరలో అంటే ఫిబ్రవరి ఇరవై మూడో తారీఖు ఈ నెలలోనే లాంచింగ్ అవుతుంది. సో తర్వాత మీరు మీరు ఇన్వెస్ట్మెంట్స్ చేసుకోవచ్చు. మీరు లోకల్గా మీరు బ్యాంకులకు వెళ్ళినైతే వెళ్ళినట్లయితే మీరు ఖచ్చితంగా ఇన్వెస్ట్మెంట్స్ చేసుకునే అవకాశం ఉంటుంది. మీ డిమాట్ అకౌంట్ ద్వారా కూడా చేసుకోవచ్చు అనమాట. ఫండ్ పేరు ఏంటంటే H D H D F C Nifty two hundred momentum thirty index fund అనమాట. H D F C Nifty two hundred momentum thirty index fund అనమాట. సో ఇది సో ఈ ఫండ్ వచ్చేసి ఫేస్ వాల్యూ టెన్ రూపీసే ఉంటుంది. ఏదైనా కానీ ఎన్ఎఫ్ఓ ప్రారంభమైనప్పుడు సో ఖచ్చితంగా టెన్ రూపీసే ఉంటుంది మ్యూచువల్ ఫండ్ అది. సో ఇది కూడా పది రూపాయలుగా లిస్టింగ్ అవుతుంది. తర్వాత మార్కెట్ యొక్క ఒడిదుడుకులను బట్టి, అప్ అండ్ డౌన్స్ బట్టి గ్రో కావడం కానీ అటు ఇటు జరుగుతుంది. రిస్క్ అయితే హై రిస్క్ ఉంటుంది. బట్ ఫండ్ వచ్చేసి ఫస్ట్ ఇయర్ మనకి మ్యాక్సిమం పర్ఫార్మెన్స్ చేయడానికే ఉంటాయి. మరి ఎలక్షన్స్ మూమెంట్లో అటు ఇటు ఉంటాయి. కానీ లాంగ్ టర్మ్ అయితే mutual funds ఎప్పుడు కూడా లాంగ్ టర్మే మనము వెళ్ళాలి. ఎందుకంటే ఫండ్ మేనేజింగ్ సిస్టమ్ ఉంటుంది కాబట్టి, ఫండ్ మేనేజ్మెంట్ ఉంటుంది కాబట్టి, ఫండ్ మేనేజ్మెంట్ ఒక టీం ఉంటుంది అనమాట. ఆ టీం అనేది దీన్ని బ్యాలెన్స్ చేస్తుంది. సో కాబట్టి ఇది మీరు గుర్తుంచుకోండి. మరి ఫిబ్రవరి ఇరవై మూడు ఇప్పుడు వరకు మనం చెప్పిన mutual funds అన్నీ కూడా మంచి కంపెనీలు, మంచి గ్రోత్, అసలుకు బాగా రిటర్న్స్ ఇచ్చాయి. మరి చాలామంది మన మిత్రులు, మన యొక్క సబ్స్క్రైబర్స్ కూడా హ్యాపీగా ఉన్నారు. సో మీరు కూడా మరి బిఫోర్ investment చేసే ముందు వెళ్ళి ఎంక్వైరీ చేసుకొని ఫండ్ ఎక్కడెక్కడ అలొకేట్ చేస్తారు, ఏ ఏ అసెట్స్ మీద పెడతారు అనేది ఒకసారి మీ లోకల్గా మీరు వెళ్ళండి. ఇంకా ఈ నెల పదహైదు తర్వాత కూడా మనము మనకు కూడా distributionship, mutual fund distribution rights వస్తాయన్నమాట మనము. సో తర్వాత మా కూడా మనము మన యొక్క జర్నీ అనేది mutual fund journey, distributionship అని సేల్స్ అనేది మనము ప్రమోట్ చేయడానికి ఆస్కారం ఉంటుంది అనమాట. ఇక మీదట ఇంకా మంచి సర్వీస్ ఇవ్వడానికి నేను ముందుంటాను. Thank you very much. Bye.